దీప కార్తీక్ నిద్రపోయే సమయానికి జ్యో పాప కార్తీక్కి కాల్ చేసి రమ్మంటుంది. దాంతో కార్తీక్ ఫ్రెండ్ కాల్ చేశాడు, నువ్వు పడుకో దీప వస్తాను అనేసి వెళ్ళిపోతాడు. ఓ చోట జ్యోని కలుస్తాడు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య జరిగిన మాటల యుద్ధం ఆకట్టుకుంటుంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ఏంటి మేడం గారు, మీ దగ్గర ఎంత డ్రైవర్గా పనిచేస్తే మాత్రం ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి రమ్మంటే ఎలా చెప్పండి? మాకు ఓ ఫ్యామిలీ ఉంది, వాళ్లతో టైం స్పెండ్ చేయాలి కదా అంటాడు కార్తీక్ తిప్పుకుంటూ జ్యోతో. నేనింటికొస్తే నువ్వు ఇబ్బంది పడతావని నిన్ను బయటికి రమ్మన్నాను బావా అంటుంది జ్యో. ఓనర్లు వర్కర్ల ఇంటికి ఎప్పుడైనా రావచ్చు మేడం అంటాడు కార్తీక్. అవన్నీ కాసేపు పక్కన పెట్టు, కొద్దిసేపు మనం బావా మరదళ్లలా మాట్లాడుకుందామా అంటుంది జ్యో. పిలుపు మారినంత మాత్రాన పద్ధతి మారదుగా చిన్న మరదలా అంటాడు కార్తీక్. నువ్వు అదృష్టవంతుడివి బావా అంటుంది జ్యో. ఎందుకు, నీ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నందుకా అంటాడు కార్తీక్. అన్నీ నువ్వనుకున్నవే జరుగుతున్నందుకు అంటుంది జియో. అనుకునేది జరగడానికే కదా అంటాడు సంబరంగా. వెంటనే కంగ్రాట్స్ బావా అంటూ చెయ్యిస్తుంది జ్యో పాప. వెంటనే కార్తీక్ దేనికి అంటాడు. తాతని నీ పెళ్లికి ఒప్పుకునేలా చేసినందుకు అంటుంది జ్యో. దాంతో కార్తీక్ జ్యో చేతిని పట్టుకుని thank you thank you అంటూనే మూడవ thank you కూడా చెప్తాడు. మొదటి రెండు థ్యాంక్యూలు నువ్వు కంగ్రాట్స్ చెప్పినందుకు, మూడవది మాత్రం మా పెళ్లి ఇంత గ్రాండ్గా జరగడానికి నువ్వు కారణమైనందుకు అంటాడు కార్తీక్. మా తాత ఒప్పుకుంటే సరిపోతుంది అనుకుంటున్నావా అంటుంది జ్యో. వెంటనే కార్తీక్ స్కూటీ మీద కాలు మీద కాలు వేసుకుని నవ్వుతూ, మరి మీ పక్కింటి తాత ఎదురింటి తాత కూడా ఒప్పుకోవాలా అంటాడు. గెలిచానన్న ఆనందం నీ ముఖంలో కనబడుతోంది బావా అంటుంది జ్యో. ఓడిపోతానన్న భయం నీ ముఖంలో కూడా కనబడుతోంది అంటాడు కార్తీక్ నవ్వుతూ కాలూపుతూ. గత కొద్ది వారాల నుంచి నీ మాటలు చాలా కొత్తగా ఉంటున్నాయి బావా అని జ్యో అంటే, కొత్తగా అంటే అని అడుగుతాడు కార్తీక్. కోప్పడాల్సిన చోట ఓర్చుకుంటున్నావు, అవసరం లేకపోయినా బాధపడుతున్నావు, అందిన అవకాశాలను వదిలేసుకుంటున్నావు, నచ్చని ఏదైనా ఇష్టంగా చేస్తున్నావు, అయిన వాళ్లే పరాయి వాళ్లుగా చూస్తున్నా చిరునవ్వుతో వెళ్ళిపోతున్నావు. ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటుంది జ్యో సూటిగా. నా ఫ్యామిలీ కోసం అనుకుంటాడు మనసులో కార్తీక్. జ్యో మాట్లాడుతూనే ఉంటుంది. ఎందుకు నటిస్తున్నావు? ఎందుకు కన్నీళ్లు దాచుకుని పైకి నవ్వుతున్నావు? నేనెంతగా అడుగుతున్నా ఇంతలా మౌనంగా ఎందుకున్నావు అంటూ ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది జ్యో. నా ఫ్యామిలీ కోసం అని పైకి లేస్తాడు కార్తీక్. నీ ఫ్యామిలీ ఏంటి? మన ఫ్యామిలీ కదా అంటుంది జ్యో అయోమయంగా. కాదు, నీ ఫ్యామిలీ వేరు, నా ఫ్యామిలీ వేరు అంటాడు కార్తీక్. నీ ఫ్యామిలీ అంటే నువ్వు, మీ అమ్మ, నాన్న, తాత, పారు మాత్రమే. కాని నా ఫ్యామిలీ అంటే నేను, నా భార్య, నా కూతురు, మా అమ్మ, నా చిన్నమ్మ, నా పెద్దమ్మ, నా బావమర్ది, నా దాసుమామయ్య, మీ అమ్మ, నాన్న, తాత అంటూ ఆగుతాడు కార్తీక్. నన్ను గ్రానీని చెప్పలేదేంటి అని జో అనుకుంటూ ఉండగానే కార్తీక్, సారీ, నువ్వు పారు కూడా కాస్త పద్ధతిగా మారితే ఆ లిస్టు చివరిలో మా నాన్న కూడా ఉంటాడు. ఇది నాకు దేవుడిచ్చిన కుటుంబం.
వీళ్ళంతా కలిసుండాలన్నదే నా కల. నువ్వు దేనికోసం బ్రతుకుతున్నావో నాకు తెలీదు, కాని నేను మాత్రం నా కల కోసం బ్రతుకుతున్నాను అంటాడు కార్తీక్. నీ జీవితంలో దీపుండగా నీ కల నిజం కాదు బావా అంటుంది జ్యో. నా కల మొదలైందే దీపతో. దీప అనే పేరుకి అర్థం వెలుగు. నా వెలుగు నా జీవితకాలం నాతోనే ఉంటుంది అంటాడు కార్తీక్. మళ్లీ ఈ బావ అర్థం కావడం లేదు. దీప వారసురాలు అని తెలిసింది కాబట్టే ఈ కల పెట్టుకున్నాడా? అలా అయితే తన లిస్టులో నేను గ్రానీ ఉండకూడదు కదా అని జ్యో మనసులో ఆలోచిస్తూనే ఉంటుంది. హలో మేడంగారు, టైం అవుతోంది, దోమలు కరుస్తున్నాయి ఇక్కడ, వెళ్ళమంటారా అంటాడు కార్తీక్ చిటికెలు వేస్తూ. జ్యో తేరుకుని, నువ్వు ఏదీ సూటిగా చెప్పవా అంటుంది. నాకు దీపకు పెళ్లి చేయమనడానికి ఇంతకన్నా ఏమీ లేదు నా దగ్గర కారణం, త్వరగా వెళ్ళాలి అంటాడు కార్తీక్. సెలబ్రేషన్ మూడ్లో ఉన్నట్టున్నావు, కానీ ఈ పెళ్లి జరగదు అంటుంది జ్యో. మాట ఇచ్చిన వాళ్ళు వేరే ఉన్నారు, కలలు ఎక్కువ కంటున్నట్లున్నావు, వెళ్ళి పాలు తాగి బజ్జో అంటాడు కార్తీక్ జ్యోని. ఏంటి బావా భయపడట్లేదా అంటుంది జ్యో. నీకు నా ముఖంలో అదెక్కడైనా కనిపిస్తోందా అంటాడు కార్తీక్ పొగరుగా జ్యో కళ్ళలోకి చూస్తూ. నీకు ఆ దీపకు మా అమ్మా నాన్నల చేతుల మీదుగా పెళ్లి జరగదు బావా, సవాల్ విసురుతున్నాను, జరగనివ్వను, ఈసారి ఘోరంగా దెబ్బతింటావు అంటూ జ్యో రెచ్చిపోతుంది. ఆల్ the best, బయలుదేరు బయలుదేరు అంటాడు కార్తీక్ పట్టనట్లుగా. రెచ్చగొడుతున్నావు బావా, ఓడిపోయాను అని నా ముందు మోకాళ్ల మీద నిలబడతావు బావా అంటుంది జ్యో పొగరుగా. గతంలో ఓడిపోయింది లేదు, భవిష్యత్తులో ఓడిపోబోయేది లేదు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మా పెళ్ళైతే జరిగి తీరుతుంది. Good bye and good night అనేసి కార్తీక్ వెళ్ళిపోతాడు స్కూటీ మీద. జ్యో మాత్రం రగిలిపోతుంది. నీ పొగరు దింపుతాను బావా, నీ పెళ్లి ఆపుతాను, నిన్నెలా ఓడించాలో నాకు తెలుసు అని రగిలిపోతుంది జ్యో. ఇక కార్తీక్ ఇంటికి చేరుకుంటాడు. జ్యో కూడా ఇంటికొచ్చేస్తుంది. అదే రాత్రి దీపా కార్తీక్ల పెళ్లి గురించి శివనారాయణ, దశరథ్, సుమిత్ర, పారు మళ్లీ చర్చించుకుంటూ ఉంటే సుమిత్రను కన్యాదానం చేయడానికి ఒప్పించేలా మాట్లాడుతుంది జ్యో. ఈ పెళ్లి చేయాల్సిందే, తాత మాటిచ్చాడు కాబట్టి జరగాల్సిందే, నువ్వే దీప తల్లి స్థానంలో ఉండి చెయ్యాలి మమ్మీ అని జ్యో సుమిత్రకు చెప్తుంది. తాను చెయ్యబోయే కుట్రపై ఎవ్వరికీ అనుమానం రాకుండా ముందే మంచిదానిలా ఇలా చేస్తోందన్నమాట. మొత్తానికి జ్యో కార్తీకుల మధ్య సై అంటే సై అన్నట్లుగా సాగిన పోరు నేటి కథనంతో మరింత ఊపందుకుంది. చూడాలి ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.